హలో అండి, welcome to our channel life hacks. ఇవాళ మనం ఎంతో హెల్తీగా ఉండే మునగాకు క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇది ఏంటంటే మనకు క్యారెట్ నార్మల్గా పిల్లలు తినరు కాబట్టి క్యారెట్ మరియు మునగాకు ఏంటంటే జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, ఏదైనా బాడీ పెయిన్స్ కానీ జాయింట్ పెయిన్స్ కానీ ఉన్నప్పుడు ఇది తింటే మనకు తొందరగా క్యూర్ అవుతుంది. సో పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా హెల్తీగా తినేయచ్చు ఇది. సో నేను మునగాకులో క్యారెట్ ఎందుకు వేస్తున్నానంటే మామూలుగా మునగాకు ఫ్రై కూడా చేసుకుంటాం కదా, దాంట్లో ఉట్టి మునగాకు వేస్తే మనకి ఎట్లా ఉంటుందంటే కొంచెం డ్రై అయినట్టు ఆ ఫీలింగ్ ఉంటుంది, అంటే కొంచెం పొడి పొడిలాడుతూ అట్లా ఉంటుంది. అట్లా కాకుండా కొంచెం మంచిగా టేస్టీగా డిఫరెంట్గా నార్మల్ ఆకుకూరల్లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని అంటే, అండ్ చూడడానికి కూడా క్యారెట్ కూడా కలర్ కూడా బాగుంటుంది కాబట్టి, సో రెడ్ అండ్ గ్రీన్ మంచి కలర్ కూడా వస్తుంది కాబట్టి నేను క్యారెట్ మునగాకు వేసి మీకు చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఆ క్యారెట్స్ ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ని నేను తురుముతున్నానండి. నార్మల్గా ముక్కలు ముక్కలుగా ఉంటే కన్నా ఇలా ఉంటే మనం అంటే తీసి పక్కన పెట్టడానికి కూడా అవ్వదు కాబట్టి పిల్లలు ఈజీగా తినేస్తారు. సో ఇలా అన్ని క్యారెట్ని కూడా మనం మంచిగా తురిమేసి పెట్టుకోవాలి. మీకు కొంచెం పెద్ద సైజు తురుము కావాలంటే అలా తురుముకోండి, లేదు అంటే ఈ సైజు నేను నార్మల్ సైజు తురుముతున్నాను. ఇదంతా తురిమేసి మనం క్యారెట్ ఫ్రైకి రెడీ చేసుకుందాము. ఇది మునగాకండి. మునగాకు మనం ముందే తీసి ఆకులని తీసేసి ఫ్రెష్గా కడిగేసి పెట్టేసుకోవాలి. ముందుగా బాండీ పెట్టేసి ఆయిల్ వేసి దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యేంత వరకు మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యేలా కలుపుతూ మనం దాంట్లో కొంచెం పసుపు పసుపు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దాంట్లోనే మనం కడిగి పెట్టేసుకున్న మునగాకు, దాంతోనే కొత్తిమీర వేసేసి బాగా కొత్తిమీర కరివేపాకు బాగా వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కొంచెం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అందులో ఉండే మునగాకులో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసి ఆ తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా దాంట్లోనే వేసి కలిపేసేయాలి. ఇది మామూలుగా ఫ్రైలలో వేసే కారం అండి. ఆ కారం కా వీడియో కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను నార్మల్గా కారం వేస్తున్నాను. కారం ఉప్పు వేసేసి సరిపడినంత ఉప్పు వేసేసి మనం ముందుగా నేను చెప్పిన పొడి ఫ్రైలలో వేసే పొడి కా దాన్ని కూడా వేసేసి మనం బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు ఫ్రై రెడీ.